Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు Ganiinternet. మనకి పంతొమ్మిదో విడత PM కిసాన్ డబ్బులు ఎప్పుడు పడతాయని ఎదురు చూసే వాళ్ళకి గుడ్ News అని చెప్పుకోవచ్చు అండి. రైతులందరికీ సంక్రాంతి కానుకగా ఈ పంతొమ్మిదో విడత అమౌంట్ కూడా పడతాయి అనేసి చెప్తున్నారు. అది ఎవరికి పడతాయి, ఎవరికి అమౌంట్ పడతాయి, పదిహేడు పద్దెనిమిది లిస్టులో పడని వాళ్ళ పరిస్థితి ఏంది, ఎలా చేయాలి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అలాగే లైక్ అనేది చేయండి. లైక్ చేయడం ద్వారా ఒక పది మందికి తెలియపరిచినట్టు అవుతుంది కాబట్టి మనం గవర్నమెంట్ స్కీమ్స్, ఆన్లైన్ సంబంధించిన ఆన్లైన్ వీడియోస్ అన్నీ చేస్తాం కాబట్టి మీకు ఏదో ఒక వీడియో ఉపయోగపడుతుంది కాబట్టి సబ్స్క్రైబ్ అనేది మర్చిపోకండి. మనం ఫస్ట్ పదిహేడు లిస్టు పద్దెనిమిదో విడతల పడని వాళ్ళు ఏం చేయాలంటే ఫస్ట్ మీరు ఈకేవైసీ అయిందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఈకేవైసీ కానట్టయితే పడదు. నెక్స్ట్ ఆధార్ లింకు బ్యాంక్ అకౌంట్కి లింకప్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఆ లింకప్ లేకున్నా కానీ పడదు. నెక్స్ట్ వచ్చేసి మీ మొబైల్ నెంబర్ యాక్టివ్లో ఉందా లేదా అనేది చూసుకోండి. కొన్ని యాక్టివ్లో లేకపోతే ఇన్యాక్టివ్లో ఉన్నా కానీ ఇవనేది మీకు వర్తించదు. ఇది యాక్టివ్లో ఉన్న వారికే పడుతున్నాయి అనేసి కూడా చెప్తున్నారు. అది ఎలా తెలుసుకోవాలి, ఈకేవైసీ వెరిఫికేషన్లో ఉన్నదా లేకపోతే ఎలా ఉన్నది, స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలనేసి ఈ వీడియోలో చూసుకో. మీరు గూగుల్కి వెళ్ళేసి PM కిసాన్ అనేసి టైప్ చేయండి. మీకు ఫస్ట్ వచ్చిన ఆప్షన్ క్లిక్ చేసుకోండి. ఫస్ట్ వచ్చిన ఆప్షన్ క్లిక్ చేసుకున్న తర్వాత మీకు ఇలా వస్తుంది, కైండ్ your status అని ఉందా, ఈ స్టేటస్ అని చెక్ చేసుకోండి. జస్ట్ మీ ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే సరిపోతుంది. అది కూడా రిజిస్ట్రేషన్ అయి ఉన్న మొబైల్ నెంబరు, ఆధార్ కార్డుకి ఖచ్చితంగా మొబైల్ నెంబర్ లింకప్ అవుతుంటే ఇక్కడ తెలుస్తుందండి. ఇక్కడ అదే రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది మీకు తెలవలేదనుకో ఇక్కడ క్లిక్ చేసుకోండి, కైండ్ your registration number అనేది. అది క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి, లేదా ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చర్ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఆధార్ నెంబర్కి ఏ మొబైల్ నెంబర్ లింకప్ అయి ఉంటే దానికే ఓటీపీ పోతుందండి. ఆ ఓటీపీ అనేది క్లిక్ చేస్తే మీకు కింద రిజిస్ట్రేషన్ నెంబర్ కనిపిస్తుంది. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చేసి అక్కడ ఉన్న కాపీ చేసుకున్న రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చేసి ఇక్కడ క్లిక్ చేసుకుని ఆ ఓటీపీ క్లిక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది జస్ట్ ఖచ్చితంగా మొబైల్ నెంబర్ అయితే లింకప్ ఉండాలండి. లింకప్ లేనట్టయితే మీ దగ్గర ఉన్న ఆధార్ సెంటర్కి వదిలేసి మొబైల్ నెంబర్ అనేది లింకప్ చేయించుకోండి. నెక్స్ట్ ఈకేవైసీ కాని వాళ్ళు ఎలా చేసుకోవాలంటే ఇక్కడ ఈకేవైసీ అనేది ఉంటుందండి, క్లిక్ చేసుకోండి. అది అది క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. ఆధార్ సెర్చ్ అని కొడితే మీ డీటెయిల్స్ అనేది కింద వస్తుంది. పక్కన ఈకేవైసీ మోడ్ ఉంటుంది. దీనికి కూడా ఖచ్చితంగా ఆధార్ నెంబర్ లింక్ ఉంటేనే, మొబైల్ నెంబర్ లింక్ ఉంటేనే ఓటీపీ వస్తుందండి. ఆ టిక్ మార్క్ చేసుకుని సబ్మిట్ కొట్టుకుంటే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. ఇలాగ కూడా మీకు ఈకేవైసీ కాలే కానట్టయితే దగ్గరలో ఉన్న సిఎస్సి వెళ్ళేసిన తర్వాత అక్కడ మీకు తమ్ తమ్ము ద్వారా ఈకేవైసీ చేసుకోండి. అలా అయితే ప్రాసెస్ ఫాస్ట్గా అవుతుంది. ఈ ఓటీపీ ద్వారా అంటే కొంతమందికి ఓపెన్ అవుతుంది, కొంతమంది కావట్లేదు. దగ్గరున్న మీ సేవ లేదా సిఎస్సికి వెళ్ళి అది చేసుకోండి, అక్కడ సరిపోతుంది. మీరు సెల్ఫ్ రిజిస్ట్రేషన్ కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళ స్టేటస్ ఎక్కడ దాకా వచ్చింది, మీరు పెండింగ్లో ఉందా, మీకు వెరిఫికేషన్ ప్రాసెస్లో ఉందా, కలెక్టరేట్లో ఆగిందా, ఆర్డీఓలో ఆగిందా, ఎక్కడ ఆగిందా అనేసి చూసుకోవడానికి ఇక్కడ ఇది క్లిక్ చేసుకోండి. ఇక్కడ సెల్ఫ్ రిజిస్ట్రేషన్ ఫార్మర్ అని ఉంది కదా, సిఎస్సి ద్వారా అప్లై చేసుకున్న వాళ్ళకి ఇక్కడ ఉంటుంది. ఇక్కడ మీరు అక్కడ ఆధార్ ఆధార్ నెంబర్ ఏ ఆధార్ నెంబర్ ఎంటర్ చేశారో ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చర్ ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ కొట్టండి. ఇక్కడ మీ డీటెయిల్స్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ డీటెయిల్స్లో మీ పెండింగ్ లిస్ట్ ఎలా ఉందనేసి కూడా కనిపిస్తుందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకున్నా, ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, దాని గురించి కూడా మీకు రిప్లై ఇస్తాను. Thanks for the watching.